నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల జీతాల విషయంలో ఎవరైతే ఇవ్వని కంపెనీలకు కువైట్ ప్రభుత్వం పెద్ద షాక్ ఇస్తూ ఉంది. వివరాలేకి వెళితే, కువైట్ ప్రైవేటు రంగ కార్మిక చట్టం మరియు అలాగే చట్టంలో సవరించిన నిబంధనలు ఉల్లంఘించిన కారణంగా కొన్ని ప్రైవేటు రంగ కంపెనీల ఫైళ్లను ఇటీవల నిలిపివేసినట్లు అధికారిక వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. ఈ నిబంధనలు ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది కార్మికులు కలిగి ఉన్న యజమానులు ఉద్యోగుల జీతాలను బ్యాంకుల ద్వారా బదిలీ చేయాలని నిర్దేశిస్తూ ఉన్నాయి. జీతం బదిలీ అవసరాలను పాటించమని వారిని ప్రోత్సహించే లక్ష్యంతో ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా నిబంధనలకు అనుగుణంగా లేని కంపెనీ యజమానులను లక్ష్యం చేసుకొని మొదటి దశ సస్పెన్షన్ విధించబడిందని చెప్పేసి అధికారిక వర్గాలు తెలిపాయి. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ నిర్ణయాన్ని అమలు చేస్తూ ఉన్నామని చెప్పేసి, కువైట్లో ఎవరైతే షాపులు కానీ లేకపోతే కంపెనీ యజమానులు నలుగురు, ఐదు అంతకంటే ఎవరైతే ప్రవాస కార్మికులు ఉద్యోగులు పనిచేస్తూ ఉన్న సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రవాస కార్మికుల జీతాలు నేరుగా వారి యొక్క అకౌంట్లోకి మాత్రమే బదిలీ చేయాలి. కానీ చాలా కంపెనీలు కానీ చాలా సంస్థలు ఏవైతే ఉన్నాయో నేరుగా బదిలీ చేయకపోవడంతో ఆ యొక్క కంపెనీల పైన సస్పెన్షన్ విధించినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే 300 దినార్లు జీతం మాట్లాడుకుని వస్తే కానీ ఇక్కడికి వచ్చినప్పుడు 150, 200 దినార్లు మాత్రమే ఇస్తూ ఉన్నారు. మిగతా 100 దినార్లు ఇస్తూ ఉన్నట్లు చూపుతూ ఉన్నారు. కానీ ప్రవాస కార్మికులకు ఆ డబ్బు చేరడం లేదనమాట. దీంతో తప్పనిసరిగా కంపెనీలు కానీ ఎవరైతే ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది ప్రవాస కార్మికులు పనిచేస్తూ ఉన్న సంస్థలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా బ్యాంకు ద్వారా మాత్రమే డబ్బులు బదిలీ చేయాలని చెప్పేసి, బ్యాంకు ద్వారా డబ్బులు వారి యొక్క అకౌంట్లో పడాలి. వాళ్ళ యొక్క అకౌంట్లో పడిన తర్వాత వాళ్ళైతే ఆ యొక్క డబ్బును ఉపయోగించుకునే దానికి ఉంటుంది. కానీ చాలా కంపెనీలు ప్రవాస కార్మికులను మోసం చేస్తూ ఉన్నాయి, వారిని శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నాయని చెప్పి కువైట్ ప్రభుత్వం గుర్తించి కువైట్ ఉప ప్రధానమంత్రి గారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మీ యొక్క కంపెనీలలో మీకు జీతం ఆన్లైన్ ద్వారా బదిలీ చేస్తారా బ్యాంక్ అకౌంట్కు, లేదంటే నగదు రూపంలో క్యాష్ రూపంలో ఇస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.